దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుడు మనందరిలో ఆయన కార్యము జరిగించాలని ఆశపడుతున్నాడు. ఇక్కడ ఎంతమంది మీ జీవితంలో ప్రభు కార్యము జరిగించాలని ఆశపడుతున్నారో చేతులు తల్లులు చెప్తారా? మీరేం అడుగుతున్నారో మీకు తెలుసా? ఎందుకంటే ప్రభు కార్యము జరిగించాలని అందరికీ ఆశ. ప్రభు కార్యాన్ని జరిగించేటప్పుడు అనేక సార్లు మన అడిగే ప్రశ్న ఏంటి తెలుసా? Why me lord? నేనెందుకు ప్రభా? నన్నే ఎందుకు ప్రభా? నన్నే ఎందుకు ఇలాగ అనుమతించావు? నన్నే ఎందుకు ఇలా బాధపరుస్తున్నావు? నన్నే ఎందుకు? Why me? నా కుటుంబమే ఎందుకు ఇలా ఉండాలి? నా జీవితమే ఎందుకు ఇలా ఉండాలి? నా పరిస్థితులే ఎందుకు ఇలా ఉండాలి? ఎప్పుడన్నా మీకు why me అన్న క్వశ్చన్ వచ్చిందంటే, know that God is working and say thank you, thank you Lord that it is me. నన్ను నువ్వు కోరుకున్నావు వందనాలు, నా జీవితంలో నువ్వు కార్యము జరిగిస్తున్నావు వందనాలు, నా పైన పని చేస్తున్నావు వందనాలు. ఈరోజు మిమ్మల్ని అడగాలని ఆశపడుతున్నానండి, ప్రభు కార్యాన్ని జరిగిస్తానికి మీరు అనుమతిస్తున్నారా? ప్రభు మీ అనుమతి లేకనా ప్రభు మీ జీవితంలో ఏది చేయడు తెలుసా? మీ అనుమతి లేనిది ప్రభు ఏది మీ జీవితంలో చేయడు. మీరు అనుమతించాలంట. ఈరోజు ఎంతమంది నిజముగా ప్రభు చేసే కార్యానికి సమర్పించుకుంటున్నారు? Do you have the patience to surrender? ఓర్పు కలిగిన వారు ఉన్నారా? ప్రభు కార్యానికి సమర్పించుకునే జీవితం ఉందా? దేవుని వాక్యంలో చూస్తామండి, దేవుడు ప్రతి ఒక్కరిని పరీక్షిస్తాడు. ఎందుకంటే ఆయన నిర్ణయించిన స్థానంలోకి మనం తెచ్చినప్పుడు మనం దేవుని మర్చిపోతామేమో అని. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 11 నుండి 14 వరకు ఒకసారి చదువుదామండి.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను,
నేడు నీకు ఆయన ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక
విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి
నీ దేవుడైన యెహోవాని మరచి కడుపారా తిని మంచి ఇల్లు కట్టించుకుని ఆ ఆ ఆ ఆ
కడుపారా తిని మంచి ఇళ్ళు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి
ఆ ఏంటంట? మనస్సు మదించి, దేవుడా, దేవుడు ఏం చేశాడు నాకు?
దాసులకు
నా కష్టార్జితం కదా. దేవుడా, దేవుడు ఏం చేశాడు నాకు? ఈరోజు చాలామంది విశ్వాసాలు చెప్తున్నారు ఈ డైలాగ్, అవిశ్వాసాలు కాదు. దేవుడా, 6 సంవత్సరాలు దేవుడు నమ్మాను, ఏం చేశాడు దేవుడు నాకు? ఏం చేశాడు దేవుడు? మనసు మదించి అంట దేవుడు చెప్తున్నాడు చూడండి. మనసు మదించి దేవుడు నీకు దయ చూపించి, కృపను చూపించి, నీ జీవితంలో ఎంతో మేలుని కలిగించి, నీ జీవితంలో ఆయన తలంపులను నెరవేర్చాలని తల్లి గర్భంలో నిన్ను కోరుకున్న దేవుడు, రూపించిన దేవుడు నీ బ్రతుకు వ్యర్థమవకూడదని నీకు ఇంకనూ ఆయన కృప కనికరాలను చూపించి, దయ చూపించి, సరేరా బాగుపడరా అని పెడితే నువ్వేమంటున్నావు? ఏదో కొంచెం స్థాయి, అసలు దేవుడు నిర్ణయించిన స్థాయి కూడా కాదు, కొంచెం ఒక అడుగు తీసిన అంటే దేవుడు ఏం చేశాడు నాకు? జాగ్రత్త. ఈరోజు మనం ఏమై ఉన్నామో ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి అని గ్రహిస్తే మాత్రమే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. గర్వించామా, అతిశయించామా, దేవుడు అంటాడు ఆ మాట ఏంటి తెలుసా? ఓయ్ వెర్రివాడా, ఓయ్ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నీ దగ్గర నుండి, నీ ఆత్మని నీ దగ్గర నుంచి చేస్తే నీ కలిగిందంతా ఎవరి అవుతాయి? ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలండి, ఎంతమంది మన సొంత శక్తి, సొంత బలము, సొంత కార్యాల మీద ఆధారపడుతున్నాము. దేవుని ముందు తగ్గించుకున్న వారిని మాత్రమే దేవుడు హెచ్చిస్తాడు, గర్విష్ఠుల్ని దేవుడు అణగదొక్కుతాడు. దేవుని వాక్యం తెలియజేయబడుతుంది, నీకు అన్నీ వచ్చిన తర్వాత ఏమి లేనిదప్పుడు గర్వం రాదంట. కొంతమంది ఖాళీ డబ్బాలు ఉంటారు, వాళ్ళు వేర్లే, బయటికి మాట్లాడేది ఓ షో ఆఫ్లో, లోపల తెలుసు, డీప్ డౌన్ తెలుసు, రియాలిటీ తెలుసు, మనకేం లేదరా అని తెలుసు. అనుకుని చూడండి, ఏమి లేనివాడు ఉన్నట్టుగా పోజు కొడతాడు, కానీ రియాలిటీ లోట తెలుసు. అసలైంది చేయమను మనకు అవ్వదు, మనకు కుదరదు, మనం ఉండలేము, మనం చేయలేము తెలుసు. కానీ ఒక వ్యక్తి తన జీవితంలో నిజమైన దీవెన, నిజమైన ఆశీర్వాదము, నిజమైన స్తోమత దేవుడు నిర్ణయించినది పొందుకున్నప్పుడు మనుషుల్లో కృతజ్ఞత లేదనుకో, మైండ్ ఖరాబ్ అయిపోయిందనుకో, ఏది పడతాడు వాగుతాడంట. Who is God? Who is God? అందుకనేనేమో చాలామంది విశ్వాసులు ఏదో దేవుని ఆలయానికి అడుగు పెడతానే దేవుడికి ఏదో ఫేవర్ చేసినట్టుగా మాట్లాడతారు. అందుకనే విశ్వాసులు అనేక మంది ఏదో దేవుని సన్నిధిలోకి వస్తామే, దేవుడు ఏదో వారికి అచ్చున్నట్టుగా వారు ప్రార్థన చేస్తామే, దేవుడు వారికి ఏదో జీనీలాగా పనుల్లాగా చూస్తారు. God is not your butler, is God, is sovereign. దేవుడు నీ పనివాడు కాదు, దేవుడు నీ యజమాని. నమ్మేవారు హల్లెలూయా చెప్తారా? ఎంతమంది నిజంగా దేవుడు మీ యజమానిగా బ్రతుకుతున్నారు? యజమాని అన్నప్పుడు యజమాని అనే భయం ఉంటుంది, యజమాని అనే గౌరవం ఉంటుంది. కొన్నిసార్లు నీకు నచ్చిందో నచ్చలేదో యజమాని చెప్పిన మాట లోపడాల్సిందే. ఈరోజు చాలామంది దేవుడు చెప్పిన మాటను లోపడతలే. నాకు నచ్చలేదు, నాకు మంచిగా అనిపించలే, నాకు ఓపిక లేదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు. ఏ ఆఫీస్లోకి వెళ్ళి చెప్పు యజమాని దగ్గర నాకు ఓపిక లేదని చెప్పి ఏం చెప్తాడు? బయటికి పో, ఇంటికి పో, ఇంట్లోనే కూర్చో, నేను ఇంకోటి పెట్టుకుంటా. ఏ దేవుడు మాత్రం వేరేలా చేస్తాడా? నీవు దేవుని చిత్తాన్ని జరిగించానంటే దేవుడు నిన్ను ఫోర్స్ చేస్తా కూర్చోడు, ఇంకోటి చెప్పెట్టి ఇంకోటితో నీ పనిని ముగించేస్తాడు. నీ పిలుపు ఇంకోటి ద్వారా ముగిస్తాడు. నువ్వు ఎలాంటి వ్యక్తివి, ఎంత గొప్ప వ్యక్తివి దేవుడికి ముఖ్యం కాదు. దేవుడు గాడిదని వాడుకునే దేవుడు, అవునా కాదా? బైబిల్ చూస్తున్నాం, గాడిదని కూడా వాడుకునే దేవుడు. దేవుడు అంటున్నాడు, నువ్వు స్తుతించిపోతే ఏంటంటారు? రాళ్ళు స్తుతిస్తాయి.
వీరు మౌనంగా ఉంటే రాళ్ళు స్తుతిస్తాయి. It is not that only you have to do it. If you don't do it, someone else will do it. ఇశ్రాయేలీకి సహాయం మరుదిక్కున వస్తుంది. ఎస్తేరు ఈ సమయంలో నువ్వు మౌనంగా ఉంటే ఇశ్రాయేలీకి సహాయం మరుదిక్కు నుండి వస్తుంది. ఇశ్రాయేలీలు దేవుడు నిర్ణయించిన వారు లోపంలో ఉంటారు, లోట్లు ఉంటారని కాదు. నీకు ఇచ్చిన స్థానము, నిన్ను సిద్ధపరిచిన స్థాయికి, నిన్ను నిలబెట్టిన స్థాయికి నీవు పని చేయకపోతే you would lose it. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ జీవితంలో దేవుని బలమైన హస్తం కింద అణిగొనటానికి సిద్ధమా? దేవుని వాటిలో చూస్తానండి, హెబ్రీ రాసిన పత్రిక 6:15 చదివితే,
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి
ఆయన ఓర్పుతో సహించి, ఎవరు ఆయన అంటే అబ్రహాము,
ఆ వాగ్దాన ఫలము పొందెను.
ఆయన ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలాన్ని పొందెను. ఓర్పుతో సహిస్తనే కానీ వాగ్దాన ఫలము లేదు. ఓర్పు సహనం ఉందా? మరలా అడుగుతున్నా, ఓర్పుతో సహిస్తనే కానీ వాగ్దానము మీది కాదు. ఏంటి దేవుడిచ్చిన వాగ్దానం మీ జీవితంలో ఇంకా నెరవేరనిది? కారణం ఏంటి? What could be the reason? ఓర్పు సహనము లేక. చూసి దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాంకి. తన భార్య కంగారు పడింది. ఏమనింది? ఇదిగో నా పరిస్థితి చూస్తే నా దేహం చచ్చిన స్థితి, నాకు ఈ వయసుకి సంతానం కుదరదు, ఈ వయసుకి దేవుడు చెప్పాడులే కానీ ఆయన మన ద్వారంగా నా ద్వారంగా అంటా అది అయ్యేది పని కాదు. సర్లే నా దాసరాల్ని తీసుకో, నా దాసరాల్ని తీసుకుని దేవుని వాగ్దానాన్ని నెరవేర్చు. ఈరోజు చాలామంది మన లాజికల్తో దేవుని వాగ్దానాలు నెరవేరుద్దామని చూస్తున్నాం. You want use your brains to fulfil God's promises. This never gonna happen. God's way or no way. దేవుడు చెప్పిన రీతిగా దేవుడు జరిగిస్తాడు. దేవుని మార్గం కాకపోతే దేవుడు ఒప్పుకోడు. దేవుని వాక్యాలు అనేక సార్లు చూస్తాము. దేవుడు చెప్పిన దాని ప్రకారం నువ్వు చేయకపోతే దేవుడు అంగీకరించడు. బైబిల్ అనేక సార్లు చూస్తామన్నా, అది బలి అవనే, అది అర్పణ అవనే, అది అగ్ని అవనే. నువ్వేదో బలి తెచ్చావని మాత్రం కాదు, తేవాల్సిన రీతికి తీసుకురావాలి. అక్కడ బలిపీఠం మీద ఒక దహన బలిని తీసుకొస్తాం మాత్రం కాదు, ఆ గొర్రెలో లోపం ఉండటానికి వీలు లేదు. లోపం తెస్తే దేవుడు అంగీకరించాడు. కయ్యేని హేబెల్ ఆది కాండంలో చూస్తున్నాము, ప్రారంభంలోనే చూస్తున్నాము. దేవుడు నరజాతిని చేసిన ప్రారంభంలోనే ఆదాము అవ్వకు పుట్టిన కయ్యేని హేబెలు వారు తీసుకొచ్చిన బలి ఒకరు దేవుడు అంగీకరించాడంటే ఇంకోళ్ళు అంగీకరించలేదంట. ఆ రోజు నుండి ఈ రోజు ఏమైనా తేడావా? నువ్వు ఎలా పడతా అలా తెస్తే దేవుడు అంగీకరించడు. God should be one, God should be God's way, that's all, not your way. నువ్వు అనుకున్నట్టు కాదు. హేబెలు దేవునికి అంగీకారంగా తీసుకొచ్చాడు, అంగీకరించబడ్డాడు. You see, God wants it his way. ఈరోజు చాలామంది we are impatient. ఇది జరుగుతుందా? ఈ వాగ్దానం నెరవేరుతుందా? ఈ స్థితి మారుతుందా? ఇలాగా అయ్యేలాగా లేదు కాబట్టి నేను వేరే దారిలో చేసుకుంటానులే, నేను లోకదారిలోకి వెళ్తానులే, మేబీ నేను ఉద్యోగం వెతుకుతా అయ్యేలాగా లేదు న్యాయంగా, ఇంకో దొంగ సర్టిఫికెట్లు, తప్పుడు సర్టిఫికెట్లు, ఇదిగో తప్పుడు కార్యాలు పెట్టి వెళ్ళిపోదాంలే.
వెళ్తా వెళ్తావు జాగ్రత్త, ఏం విత్తుతావో అదే కోస్తావు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏది విత్తుతున్నాడో అదే కోస్తాడు. జాగ్రత్త. You are false, you will be fooled, no surprise. తర్వాత వచ్చి నువ్వు చెప్పబోయే రిపోర్ట్ ఏంటో ముందే తెలుసు. ఈరోజు ఎంతోమంది అడ్డదారులు దేవుని మార్గాలకి విరోధంగా పోయి దేవుని ఇచ్చే ఆ దీవెనల్ని దాటి గొప్ప దీవెనలు సంపాదించుకుంటాం అనుకుంటారు. That is not possible. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక స్థానము, ఒక స్థితి, ఒక ప్రాయికి, నీకు ఈ వయసుకి, ఈ ప్రాంతానికి, ఈ తరానికి నీకు ఇది ఉండాలి. ఈరోజు ఇంపేషెంట్, ముఖ్యంగా చెప్తున్నాను యవనస్తులకి ఇక్కడ, హోల్డ్ ఆన్. నీ జీవితంలో దేవుడు నిర్ణయించిన కాలంలో, సమయంలో దేవుడు నిర్ణయించిన జరగనే. కంగారు పడ్డావా నాశనం అయిపోతావు, కంగారు పడ్డావా నాశనం అయిపోతావు. నీ జీవితంలో దేవుడు నీ ముందు పెట్టిన దానికి నువ్వు పోరాడు. దేవుడు నీ ముందు పెట్టిన దానికి పని చేయి. నీ ముందు చదువు సీజనా చదువు, పెళ్లి కాదు. ఆ టైంకి కంగారు పడద్దు. Not to rush. You would only make foolish decisions and ruin your life. You have not matured enough for the decision, grow up for it. ఈరోజు ఎంతోమంది వ్యర్థమైన పనులు, వ్యర్థమైన కార్యాలు, పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పాడు చేసుకుంటారు, జీవితాలను పాడు చేసుకుంటారు. దేవుని వాక్యం చూసినప్పుడు అండి, కీర్తనలో 66:12 వచనం చదువుదామా?
నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి,
నరులు మా నెత్తి మీదకి ఎక్కునట్లుగా చేసితివి,
మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి,
మేము నిప్పులలోనూ నీళ్ళలోనూ పడితిమి.
నీళ్లలోనూ పడితిమి.
ఎందులో అంట?
అయినను నిప్పులు
మేము నిప్పుల్లోనూ నీళ్ళల్లోనూ పడ్డామంట. ఇక్కడ ఎవరైనా నిప్పుల్లో ఉన్నారా? ఇక్కడ ఎవరైనా నీళ్ళల్లో ఉన్నారా? అంటే ఆ సిచ్యువేషన్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, నిప్పు అంటే మంట, నిప్పు అంటే ఆయాసం, నిప్పులంటే బీపీ, నిప్పులంటే టెన్షన్, నిప్పులంటే గొడవలు. నీళ్ళేంటి తెలుసా? ఊపిరి ఆడకపోతాం. Which means నాకు అర్థం కావట్లే, నాకు భయం వేస్తుంది, నేను బ్రతకలేకపోతున్నా, నా వల్ల కుదరట్లే, it is not happening, this is not possible, అయ్యో నా పని అయిపోయింది, నా జీవితం అయిపోయింది. ఇది నీరు, మంట, కోపము, కక్ష, పగ, నిప్పు, ఇవన్నిట్లో దేవుడు నిన్ను పంపిస్తాడంట, నువ్వు ఎలా ఉంటావు అని. ఇక మాటలు చెప్పాలంటే మనుషులు వచ్చి నీ మీద రాళ్ళేస్తారు, నీ మీద మాటలేస్తారు, నీ మీద ప్రెషర్ వేస్తారు. They will abuse you, they will accuse you, they will talk false witnesses against you, everything against you. But then Bible says, blessed are you when you are persecuted. నా నిమిత్తమై మీరు దూషించబడినప్పుడు, మనుషులు మిమ్మల్ని దూషించినప్పుడు మీరెవరు? ధన్యులు. Blessed are you. ఈరోజు మనం అంటాం, అలాంటి ధన్యత అయితే నాకు వద్దే వద్దు బాబు, అలాంటి ధన్యత నాకు వద్దే వద్దు. నాకు కావాల్సిన ధన్యత అంటే కళ్ళు మూసుకుంటే సల్లని స్లైడ్ అయిపోవాలి, అది నా ధన్యత.
That is not the thing. దేవుడు అంట మనల్ని ప్రాసెస్లోకి తీసుకెళ్తాడంట. శత్రువు ద్వారా మనల్ని అణిచేలాగా చేస్తాడంట. అణుస్తాం దేనికన్నదప్పుడు మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం, మన లోపల ఉన్న స్వభావం ఏంటి, what is the true identity, మనలో చెత్త ఎంత ఉంది, బంగారం ఎంత ఉంది, దేవుడు పరీక్షిస్తున్నాడు. దాని తర్వాత దేవుడు ఆయన అగ్నిలో పడేస్తున్నాడంట, నీటిలో పడేస్తున్నాడంట. కానీ అగ్నిలో నీటిలో పడేసిన, శత్రువు నిన్ను పక్కన అణిచినా, కానీ నెక్స్ట్ మాట కొనసాగిస్తారా?
అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు.
అయినను ఏంటంట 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 సమృద్ధి గల చోటుకి రప్పించి ఉన్నావు.
సమృద్ధి గల చోట రప్పించి ఉన్నావు.
ఇదిగో శత్రు మమ్మల్ని అణిచివేశాడు, ఇదిగో మేము అగ్నిలో పడేసాం, నువ్వు మమ్మల్ని అగ్నిలో పడేసావు, మమ్మల్ని నీటిలో పడేసావు, అయినను నువ్వు మమ్మల్ని సమృద్ధి. ఈరోజు చాలామంది సమృద్ధిని కోరుతున్నారు, కానీ అన్నీ వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోతున్నారా? అన్నీ వచ్చినప్పుడు దేవుణ్ణి స్తుతించగలుగుతున్నారా? ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుని కొరకు బ్రతకగలుగుతున్నారా? దేవుని వాక్యలో చూస్తానండి, ఇందుకొరకు ప్రభువు మనల్ని ఈ పీరియడ్లో మనల్ని అణుస్తాడు. ఎందుకు మన మీద పని చేస్తానికి ఆయన టైం తెస్తున్నాడు అన్నదప్పుడు ఆయన ఫాస్ట్గా చేయలేక కాదు. The process, the law of process అంటారు. The process, the law of ప్రాసెస్లో the law of sanctification, the law of purification, ఇవి చాలా ఉంటాయి. దాన్ని ఎవరు ఓవర్ రైట్ చేయకూడదు, ఓవర్ రైట్ చేయలేవు. ఓవర్ రైట్ చేసిన రోజున you would not have the guaranteed result. ఈరోజు జీవితంలో మనం అంటాం, ప్రభా నాకు ఇది చేసేయి, నాకు అది చేసేయి, నాకు ఇది చేయి. God is talking to today, hold on to the process. నీ చిత్తంలో ఉన్న ప్రభా నాకు ఏం చేశాడు దేవుడు? లేదు లేదు లేదు, చేస్తున్నాడు దేవుడు. ఓర్చుకో, సహించుకో, వెయిట్. ఎందుకంటే దేవుడు నీ దగ్గర నుండి ఎదురు చూసేది అంతే. How much can you melt? ఎంతగా తగ్గించుకోగలుగుతావు, ఎంతగా అనగగలుగుతావు? దేవుని అక్కడ తెలియజేయబడుతుందండి. James 1:2 and 3 verses చదువుదామండి.
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
నీ విశ్వాసముకు కలుగు పరీక్ష. పరీక్ష దేనికంట? మరలా చెప్పండి, పరీక్ష దేనికంట? Get it in your mind. నీ విశ్వాసానికి ఎప్పుడు పరీక్ష ఉంది? విశ్వాసానికి పరీక్ష లేకుండా ఆన్సర్ లేదు, రిజల్ట్ లేదు, జయం లేదు. అనేక సార్లు నేను నమ్మాను, నేను విశ్వసించాను, విశ్వాసంతో ప్రార్థన చేశాను అంట. వెయిట్, నీ విశ్వాసానికి పరీక్ష. ఆ విశ్వాసానికి పరీక్ష ఎలాగంట చూడండి.
ఓర్పును పుట్టించునని ఎరిగి,
నీ విశ్వాసానికి పరీక్ష నీకేం తీసుకొస్తుంది?
ఓర్పు.
ఓర్పు. నీ జీవితంలో ఓర్పు ఉందా? ఓర్పు.
మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు
మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు
అది మహానందమని ఎంచుకొనుడి.
అది మహానందమని ఎంచుకోండి. Your faith is always tested.
దేవుడు నీ జీవితంలో ఏ కార్యం జరిగిస్తాను ముందుగా నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. నీ విశ్వాస పరీక్షలో నువ్వు నిలబడితే మాత్రమే దేవుడు నీ జీవితంలో ఆ రిజల్ట్ చూపిస్తాడు. నువ్వు విశ్వాసాన్ని కనబరుస్తాను మాత్రం కాదు, నీకు విశ్వాసం ఉందని మాత్రం కాదు, నేను విశ్వాసంతో ప్రార్థన చేశానని మాత్రం కాదు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ జీవితంలో చూసి బైబిల్లో మనం చూస్తామండి. ఈరోజు మాటలు చెప్పండి. ఈరోజు చాలామంది అంటారు, నేను ఒక్కసారి ప్రార్థన చేశాను, విశ్వాసంతో ప్రార్థన చేశాను, కార్యం జరగలేదు అని కంప్లైంట్లు ఇస్తున్నారు కొంతమంది. ఒకసారి అడుగుతాను, ఏలియా ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు వర్షం మరలా వస్తానికి? తెలీదా? ఆయన తల కిందకి పెట్టాడంట, ప్రార్థన చేశాడంట, పైకి చూశాడంట, ఏమీ కనపడలే. మరలా రెండు కాళ్ళ మధ్యలోకి తల పెట్టాడంట మోకరించి, మళ్ళీ ప్రార్థన చేశాడు, మళ్ళీ పైకి చూశాడంట, ఏం కనపడలే. 7 times he prayed. Do you think the first time he prayed without faith? మొదటిసారి విశ్వాసం లేదా? అనేక సార్లు చెప్పాలంటే మొదటిసారి సులభం, మొదటిసారి కంప్లీట్ ఫెయిత్తో ప్రేయర్ చేయొచ్చు. 6 సార్లు ప్రార్థన చేసిన తర్వాత ఏడోసారి మరలా మొదటిసారి చేసిన అదే ప్రార్థన చేస్తున్నాం. ఫస్ట్ టైం చేసినంత ఫెయిత్ ఉందా అని అడిగినప్పుడు క్వశ్చన్ వస్తుంది. ఏలియా, the man of God, the one who prayed got the fire down, but the same man is praying. The one who prayed close the sky, వర్షం రానొకని చేశాడు. కానీ అదే వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు, ఏడోసారికి చూశాడంట, ఎంత బెత్తడంత మేఘం. బెత్తడంత మేఘం చూసేటప్పటికి ఏమంటున్నాడు తెలుసా? పోయి చెప్పు ఆహాబ్తో, రాబోతుంది గొప్ప వర్షం రాబోతుంది, I hear the sound, గొప్ప వర్షం రాబోతుంది, నువ్వు తొందరగా పో, లేకపోతే అడ్డుపరచబడతావు, చేరలేవు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, you need to have faith to believe. నీ ప్రార్థనలో దేవుడు నువ్వు ప్రార్థన చేసిన వెంటనే కార్యం కొన్నిసార్లు చేస్తాడు, కొన్నిసార్లు ఆయన సమయం కొరకు ఎదురు చూస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన జరిగిపోయింది కాదు. You see again the timing of God is very important. ఏలియా బయలు ప్రవక్తలు వీళ్ళందరి ముందు కూడా బయలు ప్రవక్తలు వారు బలులు ఇచ్చారు. కానీ ఏలియా బలి వచ్చేటప్పుడు ఆయన టర్న్ వచ్చినప్పటికీ ఆయన ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వలేదు, ఎక్కడ పడితే అక్కడ ఇవ్వలేదు. తెలుసా మీకు? మీరు బైబిల్లో చదివితే ఎక్కడైతే గతములో బలిపీఠం ఉండిందో అక్కడికి తీసుకెళ్ళాడంట ప్రజలని. మీరు చదివితే అంటాడు, మీరందరు నాతో రండి అని వారిని తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తా మాత్రం కాదు, గతములో పాడైపోయిన బలిపీఠాన్ని తిరిగి కట్టాడు, కొత్తగా కట్టలే. పాడైపోయిన బలిపీఠాన్ని మరలా తిరిగి కట్టాడు. అది మాత్రం కాదు, బలిని సిద్ధపరిచిన తర్వాత when the evening sacrifice, when the time of evening sacrifice came, సాయంత్రపు నైవేద్యం లేకపోతే బలి ఇచ్చే సమయంకి అప్పుడు ప్రార్థన చేశాడంట. The man of God could have prayed, the fire would have come.
But then you say my way, no. ఆయన ఎరిగి ఉన్నాడు, నేను అడిగినంత మాత్రాన్ని దేవుడు చేస్తాం కాదు, ఎక్కడ చేయాలో అక్కడ చేస్తాడు, ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తాడు. ఈరోజు we miss out the details. అందుకని ఏలియా ప్రార్థన చేస్తే అగ్ని దిగి వచ్చింది, నేను ప్రార్థన చేస్తే అగ్ని దిగి రాదే. You see, we are ignorant. ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి, నువ్వు ఉండాల్సిన స్థలంలో నువ్వు ఉండి, దేవుడు కూడా నువ్వు చేరాల్సిన సమయానికి నువ్వు చేరి, చేరాల్సిన స్థలానికి నువ్వు చేరి, చేయవలసిన పని నువ్వు చేస్తే దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. నువ్వేదో నీ దారిలో నువ్వు పోతూ నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతూ దేవా కార్యం జరిగించంటే దేవుడు కార్యం చేయడండి. దయచేసి గమనించండి, దేవుడు నీ జీవితంలో ఆశపడుతున్నాడు నువ్వు ఆయన చిత్తములో ఆయన వాక్కు జ్ఞానంతో బ్రతకాలని. దయచేసి స్థలంలోంచి ప్రార్థన చేద్దాం. చెప్పండి, ప్రభా నా జీవితంలో ఓర్పు సహనము నాకు అనుగ్రహించు ప్రభా. నువ్వు నన్ను మలిచేటప్పుడు నేను మలవాలయ్యా, నాలో మొండి ఉండనవద్దు ప్రభా. నన్ను కొట్టు, నన్ను నలుపు, నన్ను సరిదిద్దు, నాకు విలువ ఉన్న వ్యక్తిగా చేయి ప్రభా. నా పరమ కుమ్మరి నీవేనయ్యా, నీ చేతిలో పాత్రగా నన్ను మలుచు ప్రభా, నీ సాక్షిగా నన్ను చేయి ప్రభా. నన్ను విరిచి, నన్ను మలచి, నన్ను సరిదిద్దు దేవా. నువ్వు లేకపోతే నేను లేను ప్రభా. నువ్వు నాకు కావాలి, నువ్వు కావాలి ప్రభా నాకు, నువ్వు నా జీవితంలో కావాలి ప్రభా. దేవా నువ్వు నా జీవితంలో కార్యము జరిగించాలయ్యా. నువ్వు ఎంత నమ్మదగిన దేవుడివి, నువ్వు ఎంత అయినా నమ్మదగిన దేవుడివయ్యా. చెప్పండి, ప్రభుత్వం చెప్పండి, మీరు నమ్ముతున్నారా నిజంగా? Do you believe God is faithful? Do you believe his faithfulness? Do you believe he can do great things in your life? ఈరోజు మనుషుడికి అర్థం కాకపోవచ్చు నువ్వెవరో. మనుషుడు నిన్ను చూసి చిన్న చూపు చూడొచ్చేమో, మనుషుడు నీ జీవితాన్ని చూసి ఎంత అవమానపరచచ్చేమో, నిన్ను చూసి అపహాసం చేయొచ్చేమో, నీవు చేతకాని వ్యక్తిగా అందరూ మాట్లాడచ్చేమో. కానీ నీకు విలువనిచ్చి, నీ జీవితంలో గమ్యంనిచ్చి, నీ జీవితంలో ఒక గొప్ప స్థాయిలో ఒక నిలబెట్టగలిగిన దేవుడు అండి. ఈరోజు నువ్వు ఎక్కడి నుండి వచ్చావో మర్చిపోవద్దు. ఏ స్థితి నుండి దేవుడు నిన్ను లేపాడో మర్చిపోవద్దు. నీకు ఆయన ఇచ్చిన అవకాశాలను మర్చిపోవద్దు. దేవుడు నీకు ఇచ్చిన తరుణాలను మర్చిపోవద్దు. దేవుడు నీ జీవితంలో చేసిన మేళ్ళు మర్చిపోవద్దు. నీ సిగ్గును కప్పిన దేవుడు, నీ అవమానాన్ని కొట్టివేసిన దేవుడు, నీకు ఘనతనిచ్చిన దేవుడిని మర్చిపోవద్దు. నా బలము నా శక్తిని వెర్రవేగొద్దు. ధనవంతుడు అనుకున్నాడంట, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు. ఈరోజు మన జీవితంలో ఆ రీతిగా బ్రతుకుతున్నామా? నా ఇష్టం నాకేం కావాలని అది తింటా, నా ఇష్టం నాకేం కావాలని అది కొనుక్కుంటా, నా ఇష్టం నేను ఎట్లా కావాలంటే బ్రతుకుతాను. ప్రభు కొరకు కాకుండా నీ స్వార్థం కొరకు నువ్వు బ్రతుకుతే దేవుడు అంటాడు, ఈ వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నీ దగ్గర నుంచి చేస్తే నీ కలిగిందంతా ఎవరి అవుతాయండి. ఈరోజు ఈ మాట జ్ఞాపకం చేసుకోవాలండి. యేసు ప్రభు చెప్పిన మాట, ఫియర్ గాడ్.
దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలంట. జ్ఞానానికి మూలము దేవుని ఎడల భయం అంట. దేవుని వాక్యం తెలియజేస్తున్న fear God and serve him only. ఆయనను సేవించు. నీవు ఎవరిని సేవిస్తున్నావు పరీక్షించుకోవాలండి. దేవా, ఇదిగో నీ చేతుల్లో నేను మట్టినయ్యా. చెప్పండి, ప్రభుతో చెప్పండి, కుమ్మరి పరమ కుమ్మరి, నీ చేతుల్లో నేను మట్టినయ్యా. నన్ను విరిచి, నన్ను మలచి, నన్ను నిర్మించు ప్రభా, నన్ను నిర్మించు ప్రభా. నీవు నా జీవితంలో నా గురించి ఏమనుకుంటున్నావు ఆ రీతిగా నన్ను చెయ్యి అయ్యా, నన్ను చెయ్యి ప్రభా, నన్ను రూపించు ప్రభా, నన్ను చెక్కు ప్రభా. అడగండి దేవుని, యథార్థంగా అడగండి, నన్ను చెక్కు ప్రభా, నాకు విలువను దయచేయ్యా, నా జీవితంలో గమ్యము దయచేయ్యా, నిన్ను సంతోషపెట్టే జీవితం దయచే ప్రభా. నిన్ను బాధ పెట్టిన కార్యాల నుండి నన్ను క్షమించు, నిన్ను అవమానపరిచిన కార్యాల నుండి నన్ను క్షమించు, నీ చిత్తం కాక సొంత నిర్ణయాల్లో బ్రతికిన దాన్ని బట్టి నన్ను క్షమించు. దయ చూపి ప్రభా, నా పైన దయ చూపి అయ్యా. అవును ప్రభా, నువ్వు కావాలయ్యా. నువ్వు లేకపోతే మేము బ్రతికి చేయగలిగింది ఏమి లేదా ప్రభా. మా సొంత మార్గంలో, మా సొంత కార్యాలు, మా సొంత క్రియలు మేము చేస్తే నాశనమే. సమస్తము స్వార్థమే, సమస్తము అల్పమైనవే. కానీ ప్రభా, నీ నీతి నీ రాజ్యము వెంబడిస్తూ నీ మహిమార్థమే బ్రతుకుతే దేవా, ఏది ఏమైనా కూడా మా జీవితంలో ఎప్పుడు ఫలిస్తాము కదా ప్రభా, మంచి ఫలము ఫలిస్తాము. మా జీవితంలో సమస్తము సమకూర్చి జరిగించే దేవుడు నువ్వు ఉన్నావు. మా జీవితంలో మేలు జరిగించి మమ్మల్ని హెచ్చించి మమ్మల్ని ఘనపరిచి మమ్మల్ని నాటి మమ్మల్ని తరాలకి దీవెనకరంగా చేసే దేవుడు అయ్యా. ఈరోజు ప్రభా ఇక్కడ ఉన్న నీ బిడ్డలను చూడు ప్రభా. ఈరోజు ఇక్కడ నీ బిడ్డలను చూడు ప్రభా. నీ బిడ్డల పరిస్థితులను చూడు ప్రభా. నీ బిడ్డల స్థితిగతులను చూడు ప్రభా. వారు ఎదుర్కొంటున్న పోరాటాలను చూడు ప్రభా. వారు చేస్తున్న పనులు చూడు ప్రభా. వారికి ఉన్న మౌమానము సమస్యల్ని అన్నింటినీ ఎరుగున్న ప్రభా దయ చూపి మనం వేడుకుంటున్నానయ్యా. ఈరోజు నీ వాక్యానికి లోబడిన వారుగా, నీ వాక్యానికి సమర్పించిన వారుగా, నీ వాక్యాన్ని ధ్యానించేవారుగా, నీ వాక్యాన్ని కలిగి జీవించేవారుగా నీ బిడ్డలని చెయ్యి. ఇదిగో ప్రభా, కృప కనికరములు చూపించదేవా. నీ తలంపులు, నీ ఉద్దేశాలు, నీ కార్యాలు ఇక్కడ మా అందరి జీవితంలో జరిగించు ప్రభా. అయ్యా, నీ చిత్తమే జరగాలని మా ఆశ, నీ కార్యాలే కనబరచబడాలని ఆశ. నీ తలంపులు గొప్పవయ్యా, మా తలంపుల కన్నా, మా ఊహల కన్నా నీ తలంపులు ఎంతో గొప్పవి. మేము ఊహించలేని కార్యములు జరిగించదేవా. ఇదిగోనే ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ఒక్కసారి దర్శించి నీ ఆలయంలోకి అడుగుపెట్టిన వారు, ఈ లైవ్లో వీక్షిస్తున్న వారు, నా స్వరము వింటూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఒక్కసారి దర్శించాయా, ఒక్కసారి దయ చూపి, ఒక్కసారి వారితో మాట్లాడు ప్రభా. ప్రభా, నీ కార్యాలు గ్రహించుకోవాలి, నీ తలంపులు ఎరగాలి ప్రభా, నీ చిత్తంని తెలుసుకోవాలి ప్రభా.
నిన్ను ఘనపరిచే జీవితములు కలిగి ఉండాలి ప్రభా. దేవా, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని నీ సాక్షులుగా నిలబెట్టుకొని వేడుకుంటాను. దినములు చెడ్డవని ఎరిగిన వారుగా, కాలము సమయము గ్రహించిన వారుగా, మాకున్న సమయాన్ని సద్వినియోగపరుచుకున్న వారుగా, నీ కొరకు ప్రయాసపడేవారుగా, నీ రాజ్యం కొరకు పనిచేసేవారుగా, మా జీవితంలో నువ్వు ఇచ్చిన పిలుపుని నెరవేర్చేవారుగా, కేవలం ఏం తింటామా, ఏం తాగుతామా, ఏం ధరించుకుంటామా, ఎలా సుఖిస్తామా అని కాక, మాకున్న కొంతకాలం ఈ లోకం పైన ఈ ఆయుష్ ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఈ ఆత్మ, ఈ ఆయుష్ దేవా నీ మహిమార్థమై ఈ ఊపిరి నీ కొరకు వాడటానికి సహాయం దయచే ప్రభా. దేవా, నీ ఆత్మ తోడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటూ, విత్తన వాక్యము ఫలింపజేయ ప్రకారం జీవించే కృపను మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.